Nellore జిల్లా సీతారాంపురం మండల పరిధిలోని బసినేనిపల్లిలో ఏసీ నగర్ యూత్ ఆధ్వర్యంలో క్రిస్మస్ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు గోవింద్ నాగయ్య, టీడీపీ యువ నాయకులు గోవిందరత్నం సహకారంతో నిర్వహిస్తున్న మెగా క్రికెట్ టోర్నమెంట్ను గోవింద్ నాగయ్య, గోవింద్ రత్నంతో కలిసి మాజీ జెడ్పీటీసీ కల్లూరు వెంకటేశ్వరరెడ్డి, బసినేనిపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ బద్వేల్ రమణారెడ్డిలు క్రికెట్ టోర్నమెంట్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం కల్లూరు వెంకటేశ్వరరెడ్డి బౌలింగ్ చేయగా బద్వేల్ రమణారెడ్డి బ్యాటింగ్ చేస్తూ క్రీడలను అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గోవిందరత్నం మాట్లాడుతూ క్రీడాకారులు గెలుపోటములను సమానంగా స్వీకరించాలని, కమిటీ సభ్యుల సలహా సూచనల మేరకు క్రికెట్ ఆడి ప్రోత్సాహక బహుమతులు గెలుపొందాలని క్రీడాకారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు అమిలిపోగు యేసుదాస్, మౌలయ్య, మాలకొండయ్య, ఆర్గనైజింగ్ సభ్యులు ప్రేమ్, జఫన్యా, సుమియేసు, సిద్ధార్థ తదితరులు పాల్గొన్నారు.
ఓయ్! బాల్ బాల్ వేయండి.